చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయంలో ఇసుక ఉచిత పాలసీ ప్రవేశపెట్టడం జరిగింది. ప్రజలకు అందుబాటులో ఉండాలా, ఇసుక విధానాన్ని సులభతరం చేసి భవన నిర్మాణ కార్మికులకు కొంత ఎక్కువ మేర ఉపయోగపడే విధంగా ఇసుక పాలసీ ఉండాలనే ఉద్దేశంతో ఇసుకను ఉచితం చేయడం జరిగింది. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఇసుక కేవలం కొద్దిమంది వ్యక్తుల చేతిలో, ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి కుటుంబం చేతిలో ఇసుకను మాఫియాగా చేసి మొత్తం పిఎల్ఆర్ బండ్లు, పిఎల్ఆర్ టిప్పర్లే పరిగెత్తినాయి. లేదంటే వాళ్ళు ఎవరికైనా సబ్లీజ్కి ఇస్తే వాళ్ళ బండ్లు పరిగెత్తినాయి. ఈరోజు షంషీర్ గారి మీద చేసినటువంటి ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు పరిగెత్తున్న టిప్పర్లు గతంలో ఏవైతే వైసీపీ ప్రభుత్వంలో పరిగెత్తాయో ఆ టిప్పర్లు పరిగెత్తున్నాయి. అంటే వైసీపీ వాళ్ళు రంగు మార్చుకోనో లేదంటే పేరు చెప్పుకోనో దందాలు చేస్తున్నారు తప్ప తెలుగుదేశం వ్యక్తులు ఎవరు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎక్కడ కూడా ఇసుక మాఫియా చేయలేదు. ఇంకా ఇసుక ఫ్రీ చేసినప్పుడు ట్రాక్టర్లు చిన్న సన్నకారు రైతులకు సంబంధించిన పల్లెల్లో ఉండేటువంటి రైతులు చిన్న చిన్న ట్రాక్టర్లతో ఆ వంకల్లో వాగుల్లో ఇసుకను తీసుకొచ్చి ఇక్కడ మదనపల్లి టౌన్లో ఇక్కడ అమ్ముకుంటా ఉన్నారు. ఎందుకంటే అవసరం, ఇసుక భవన నిర్మాణానికి అవసరం. అందరూ ట్రాక్టర్లు తోలినప్పుడు డిమాండ్ తగ్గుతుంది. ముఖ్యంగా మన మదనపల్లి ప్రాంతంలో రీచ్ లేదు. రీచ్ లేనందువలన తప్పని పరిస్థితుల్లో ట్రాక్టర్ల మీద ఆధారపడాల్సి వస్తూ ఉంది. వీళ్ళు చేసే దందాలు, దీని కార్యక్రమాల వలన, ఈ బ్లాక్మెయిల్కి పాల్పడే కార్యక్రమాల వలన ఈరోజు ట్రాక్టర్లు వాళ్ళు పొట్టగొడుతున్నారు. పోలీసులు, రెవెన్యూ వాళ్ళు మొత్తం ట్రాక్టర్లన్నింటినీ బంద్ చేస్తున్నారు. వీళ్ళేమి ఒక రకమైన బ్లాక్మెయిల్, ఒక నాలుగు పోస్టర్లు వేసుకుంటారు టౌన్లో, పెద్ద పార్టీ లీడర్లు అని చెప్పుకుంటారు. బ్లాక్మెయిల్ చేసేది ఆ ఇసుక తోలే వాళ్ళని, ఆ ఇసుక తీసుకొచ్చే వాళ్ళని చేస్తూ ఈ ట్రాక్టర్ వాళ్ళకి ముఖ్యంగా ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి ఇటువంటి పద్ధతులు వాళ్ళు మానుకోవాలా. ఇసుక అనేది ట్రాక్టర్లతో వచ్చినప్పుడు దాని రేటు తగ్గుతుంది, భవన నిర్మాణ రంగం పుంజుకుంటుంది, వేగం పుంజుకుంటుంది. కాబట్టి వీళ్ళు కూడా ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళు, మీరు ఆరోపణలు చేసేటప్పుడు ఎవరికి దాని మీద ఎఫెక్ట్ పడుతుందో ఆలోచన చేసి మీరు ఆరోపణలు చేయాలి తప్ప ఏదంటే అది ఆరోపణలు చేసి అందరినీ టైట్ చేస్తే ఇసుక రాకపోతే ఎవరికి ఇబ్బంది? ఇట్లా ట్రాక్టర్ వాళ్ళకి ఇబ్బంది, ఇట్లా భవన నిర్మాణ కార్మికులకి ఇబ్బంది, రేటు పెరుగుతుంది. వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఆరోపణలు చేయాలా, ఎట్లంటే అట్లా ఆరోపణలు చేయొద్దు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
అనే అతను అలియాస్ వసూల్ రాజా అని, వసూల్ రాజా అని కూడా పేరు పిలుస్తారు. షంషీర్ కనుసన్నల్లో వందల లోడ్లు ఇసుక తరలిపోతుంది, మదనపల్లిలో డంపింగ్ చేస్తున్నారు, ఇసుక దందా చేస్తున్నారు అని చెప్పి ఒక సోషల్ మీడియాలో ప్రెస్ నోట్లో రావడం జరిగింది. అతని దగ్గర ఏమన్నా ఆధారం ఉంటే ఒక ట్రాక్టర్ కానీ ఒక టిప్పర్ కానీ నేను తోలినట్లు మదనపల్లిలో కానీ బయట కానీ ఎక్కడన్నా కానీ దేనికైనా చర్చకు సిద్ధం. లేనిపోని ఆరోపణలన్నీ చేస్తున్నాడు అతను. గతంలో కూడా ఇట్లా ఆరోపణలు చేసి మన చౌడేశ్వరి గుడి దగ్గర లేనిపోని అని చెప్పి వేరే వాళ్ళ దగ్గర కూడా దెబ్బలు తిన్నాడు అతను. కొన్ని కొంతమంది వ్యక్తుల దగ్గర ఇట్లా ఆరోపణ. ఇది ఇతనికి ఇదే దందా. చూపిస్తా ఉండేది వీడియో ఒకటి. దాంట్లో ఇన్ని వందల లోడ్లు మేము ఇసుక తోలుతా అంటే మదనపల్లిలో నా బండ్లు తప్ప ఇంక వేరే బండ్లు ఏం తిరగవు మదనపల్లిలో. నాకు నేను వందల లోడ్లు ఇసుక తోలుతా అంటే ఇదేం వైసీపీ గవర్నమెంట్ కాదు, గమ్మున ఉండిపోయే టిడిపి గవర్నమెంట్ ఇది. ఎవరు ఏమి తప్పు చేసినా బాబు గారు వదిలే ప్రసక్తి లేదు. వందల లోడ్లు అంటే చెప్పేదానికి కూడా కొంచెం ఇది ఉండాల, ఆలోచించి చెప్పాలా. నోరుంది కదా అని చెప్పి ఏటికంటే ఆడికి చెప్పేసేది కాదు, నిరూపించల్లా. నేను తోలుతాండా అని చెప్పి నిరూపించల్లా, నేను సిద్ధము దానికి. ఇట్లే ఇతను జేసీబీలు ఉండే వాళ్ళ దగ్గర పోయేది, హిటాచీ ఉండే వాళ్ళ దగ్గర పోయేది మామూలు. ఏమంటే ఫంక్షన్లు చేయాలా, ప్రోగ్రామ్ చేయాలా, మీటింగ్ చేయాలా అని చాలా ఆరోపణలు ఉన్నాయి అతని పైన. లేనిపోని ఆరోపణలన్నీ చేస్తున్నాడు అతను. ఏమన్నా ఆధారాలు ఉంటే అది తీసుకొని వస్తే నేను దానికి సిద్ధమని చెప్పి తెలియజేస్తున్నాను. 10 డేస్ బ్యాక్ కూడా మా ఆర్జీ అన్న మీద కూడా ఆయన భూమిలో ఆయన ఇసుక తోలుకొని తీసుకొని ఇల్లు కట్టుకుంటే పోతే ఆయన మీద కూడా ఆరోపణలు చేస్తున్నారు. ఇసుక అమ్ముతున్నారు, అది అమ్ముతున్నారు అని చెప్పి సోషల్ మీడియాలో పెట్టి అతనికి బ్యాడ్ నేమ్ తెచ్చి మళ్ళీ అతను మళ్ళీ వివరించుకున్నాడు మా అన్నగారు. అక్కడ ఆయన ఇల్లు కట్టేదాన్ని పోయి ఆ వీడియో చూపించి అది చేస్తే అంతవరకు వేధిస్తున్నారు. దీని వెనక ఈయన ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఈయనకి ఎవరెవరు ఫోన్ చేస్తున్నారు, ఆ కాల్ లిస్ట్ అంతా తీపిస్తాను. ఇతనికి వేరే వాళ్ళు వెనకాల ఉండి ప్రోత్సహించి మాట్లాడిస్తున్నారు, అది మాకు తెలుసు. దగ్గరలో అది నేను బయట పెడతానని చెప్పి తెలియజేస్తున్నాను.
నమస్కారం. నిన్నటి దినమున నా మీద సిపిఎం నాయకుడు శ్రీనివాసులు గారు అభియోగం మోపబడిన సంగతి అందరికీ తెలిసిందే. ఏమంటే నాకు గత ఒక 10 సంవత్సరాలుగా జేసీబీలు, టిప్పర్లు అన్నీ ఉన్నాయి, లేదనడం లేదు. మా బతుకు ఆదరవ అదే. మట్టి డంపింగ్ చేసి తోలుతాండారు, గుట్టలు గుట్టలుగా ఎక్కడంటే అక్కడ ఎత్తుతాండారు అనే ఆరోపణలు నిన్న శ్రీనివాస్ గారు నా మీద మోపడం జరిగింది. కాకపోతే టౌన్లో అండర్ గ్రౌండ్లు ఎత్తుతాం మేము. అండర్ గ్రౌండ్ల మట్టి అంతా కూడా ఒక తాను డంప్ చేస్తాం. అండర్ గ్రౌండ్ల మట్టి మళ్ళీ దాన్ని ఎత్తిపి మళ్ళీ దాంట్లోనే ఫిలప్ చేస్తాం. ఇంక మేము ఎక్కడ చేయాలా, ఏం చేయాలా? ఒక రైతు ఉంటాడు, మిట్ట ప్రదేశాలు ఉంటాయి. ఆ మిట్ట ప్రదేశాల్లో ఉండే భూమి ఆయన డబ్బులు పెట్టి తీసుకొని పోయేదానికి, సదరం చేయించుకునేదానికి లక్షలు ఖర్చు అవుతుంది. ఆ మిట్టగా ఉండే భూమిని ఎత్తేసి మీరు మాకు భూమి సదనం చేసేయండి అని చెప్తే ఆ రైతులు అట్లా సదరం చేయించి వాళ్ళకు డబ్బు ఎంతో అంతో వాళ్ళకు ఖర్చు లేకుండా రైతులకు మేలు చేసే ఇది చేస్తాం. ఒక ఇల్లు కడతాం, ఆ ఇంటికి ఒక శ్రీనివాసరావు గారే ఇల్లు కడతాడు, గుణాతం తీస్తాడు, దానికి ఎక్కడి నుంచి మట్టి తెస్తాడు?
మట్టి ఏమన్నా పెద్ద ఇదా? పోయిన గత ప్రభుత్వంలో మొత్తం ఇసుక మాఫియా అది ఇది అన్ని మొత్తం చేసినారు. ఏ పొద్దున్నా కానీ ఇంత ఇదిగా చేసినారా? ఈరోజు మా మీద, మా కార్యకర్తల మీద, మా నాయకుని మీద ఎందుకు మీరు బురద చల్లే అంత ఇది? మీ వెనక ఎవరూరు ఉండారు అన్న? మేమేదో ఒక పార్టీ నడుపుకోవాలన్నా, ఓ పార్టీ నడుపుతాండాము, ఓ ఫంక్షన్ చేస్తాండాము అన్న, మాకు ఇంత సహాయం చేయండి అంటే కూడా మా ఆఫీస్కి వస్తే కూడా ఏదో మనోడు వచ్చినాడు మన ఇంటికి, మన ఆఫీస్కి వచ్చినాడు అని చెప్పి కూడా అప్పుడు కూడా మేము డబ్బులు ఇచ్చినాం. మా మీదనే మీరు బురద చల్లేంత ఇదేముంది? దయచేసి అర్థం చేసుకోండి. మా పార్టీ తరఫున మా మనుషుల మీద కానీ, మా శంషీర్ అన్న మీద కానీ అభియోగాలు మోపితే మాత్రము బాగుండదు. ఏదన్నా ఉంటే క్లియర్ కట్గా చూపించండి. ఏం మీకు వాస్తవాలు ఏమన్నా ఉంటే కన్నా మా శంషీర్ అన్న చేసినట్టు కానీ, ఆయనకు టిప్పర్లు ఉన్నట్టు కానీ, జేసీబీలు ఉన్నట్టు కానీ, ఆయన పేరుతో ఏమన్నా ఉంటే కన్నా నిరూపించమని చెప్పండి. ఊరికూరికైనా లేనివన్నీ దయచేసి చెప్పకూడదు. మేము ఏం చేయాల, అండర్ గ్రౌండ్లు తీస్తాం, ఆ మట్టి ఆడ డంప్ చేయాలో మీరే చూపించండి. మేము డంప్ చేస్తామన్నారు కదా, డంప్ ప్లేస్ కూడా చూపిస్తాను నేను. ఈ రోజు కూడా అండర్ గ్రౌండ్ తీస్తాం వేరే చోట, ఆ మట్టి తీసుకొని పోయి వేరే చోట డంప్ చేస్తాం, దాని నుంచి మళ్ళీ ఎత్తుకొచ్చి దాంట్లోనే ఫిల్లింగ్ చేస్తాము. ఊరికేనే మా మీద అభియోగాలు మోపితే బాగుండదు శ్రీనివాసరావు గారు. దయచేసి ఇట్లాంటివన్నీ వేరే వేరే వాళ్ళ పార్టీల తరపున నువ్వు ఇట్లాంటివన్నీ ముందుకు తీసుకొస్తాండవు, అది మంచిది కాదు శ్రీనివాసులు అన్న గారు, దయచేసి చెప్తాండాను.
మదనపల్లి కాన్స్టిట్యూషన్ చుట్టుపక్కల ఎక్కడే కానీ ఇసుక రీచులు లేవు. అలాంటి ఇసుక రీచులు కనుక ఉన్నట్లయితే శ్రీనివాసరావు గారు, మీరు జిల్లా కార్యదర్శి కదా, మొత్తం అంతా ఎంక్వైరీ చేయండి. మీరు జిల్లా వైజ్ ఉన్నారు కదా, మదనపల్లి కాన్స్టిట్యూషనే కాదు కదా, పలానా చోట రీచ్ ఉండదండి. 10 మందికి మీరు అంటున్నారు బిల్డింగ్ కార్యకర్తలు వాళ్ళకి హమాలీలు ఇబ్బంది పడుతున్నారు అంటున్నావు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మదనపల్లి 5 కిలోమీటర్ల లోపల ఎక్కడైనా ఇసుక చూపించు, 1500కు ఒక ట్రాక్టర్ లోడు ప్రతి భవనానికి డెలివరీ ఇస్తానని మాటిస్తున్నా. ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క ట్రాక్టర్ లెక్క 1500 డెలివరీ ఇస్తే ఇసుక. మీరు కనుక చేయగలిగేదిగా ఉంటే 10 మందికి సాయం చేయండి, అంతమందిని తీసుకొని ముందరకు రండి, మీరు గొప్ప నాయకుడిగా ఎదగండి. సిపిఎం కాదు కదా, 10 మంది మదనపల్లిలో ప్రతి ఒక్క నాయకుడు ముందర తీసుకురండి, వాళ్ళలో మేము కూడా పాలు పంచుకుంటాం, మా నాయకుని దృష్టికి తీసుకుని వెళతాం. మా నాయకుడు కనుక ఒప్పుకోకపోతే మేమందరం కలిసికట్టుగా మా నాయకుని ఒప్పించే విధానానికి మేమందరం శ్రీకారం చుడతాం. బిల్డింగ్లు మనము ఆల్రెడీ ప్లాన్ అప్రూవల్ తీసుకుంటాం. తీసుకున్న తర్వాత ఆ బిల్డింగ్లో మనము పిల్లర్లు తీసిన తర్వాత గుణాలు పూడ్చాల్సిన అవసరం ఉంది. దానికి తగ్గట్టు ఇంత అమౌంట్ అని చేసి మీ సీనరీ ఛార్జెస్ గాను కడతారు. అది ఓనర్ ప్లాన్ అప్రూవల్ ఉంటేనే తీసుకుంటుంది. ఆ బిల్డింగ్ గుంతలు కొడతాం. అది గుంతలు పూడ్చాలంటే ఏ విధంగా పూడ్చాలి? మన్ను ఏమైనా మన ఇక్కడి తీసుకొని ఏమైనా కర్ణాటక తోలుతున్నామా, తమిళనాడు తోలుతున్నామా? మేము తీసుకొచ్చి తోలుతా ఉండేది బిల్డింగ్ అప్రూవల్ కావచ్చు, గవర్నమెంట్ డబ్బులు కట్టిన ట్యాక్స్ మన్ను కూడా కడుతున్నాం. ఈ మన్ను కట్టేటప్పుడు బిల్డింగ్కే తోలుతున్నాము. మేము ఎక్కడ కర్ణాటకకు తోలలేదు, తమిళనాడుకు తోలలేదు.
ఇదే గత ప్రభుత్వంలో ఎన్నో ట్రాక్టర్లకు, ఎన్నో టిప్పర్లకు ఒక టిప్పర్ మన్ను తోలిన దానికి 50,000 రూపాయలు ఫైన్ కట్టిన దాఖలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. నా దగ్గర రికార్డులు ఉన్నాయి, నేను చూపిస్తా. నేను తోలుతంటే రికార్డు ఎత్తుకొని చూపించే ప్రభుత్వంలో ఇది మాకు సంబంధం లేదు, మాకుండేటువంటి యాక్ట్ ప్రకారము నువ్వు మరం వేసుకొని వచ్చినావు, మరి పర్మిషన్ లేదన్నారు. బిల్డింగ్ ఉండేటటువంటి నేను పేపర్ తీసుకుని ఇచ్చాను అధికారికి, ఇలా చూపించాను నాకు రికార్డు అని. ఈ రికార్డు మాకు సంబంధం లేదు, మీరు మైనింగ్ ఆఫీసులోకి వెళ్ళి వాళ్ళు కనుక్కోండి. మైనింగ్ ఆఫీసులో అడిగాము, మైనింగ్ వాళ్ళు ఏమంటున్నారు, ఎంఆర్ ఆఫీసులో పోండి అంటున్నారు. ఎంఆర్ దగ్గర పోతే ఏమంటున్నారు, మాకు సంబంధం లేదండి, ప్రభుత్వం ఆదేశాల ప్రకారం మీకు ఫైన్ వేసాం, మీరు ఫైన్ ఎత్తుకొని మీ మైన్స్లో కట్టండి, ఆర్టీఓ ఆఫీసులో రిలీజ్ చేసుకోరండి, మీ బండి 15 రిలీజ్ చేస్తామంటున్నారు. అట్లాంటివన్నీ మా ప్రభుత్వంలో ఉండకూడదని మా షాజహాన్ బాషా గారు మదనపల్లి నియోజకవర్గంలో మాకందరికీ మంచి చేయాలని, మీరు ఏ ఇబ్బంది లేకుండా ఎవరికి హాని కలగకుండా మంచిగాను ప్రతి 10 మందికి ఉపయోగపడేట్టుగా నా మాట నిలబెట్టండి అనే ఉద్దేశం ఆయన మమ్మల్ని జారీ చేసిన తర్వాత అందరికీ మంచి చేయాలని మేము చేస్తున్నాం. ఇట్లాంటి వాటిపైన మా మీద అన్యాక్రాంతంగా బురద పోయొద్దండి. శ్రీనివాసరావు గారు, మీరు గౌరవప్రదంలో ఉన్నారు, ఇట్లాంటివి ఎప్పటికీ చేయొద్దండి. ఇది మా మనవి.